నమస్తే, welcome to V news. హత్యలు చేసే ముగ్గురు మహిళల ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల వివరాలను గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. తెనాలికి చెందిన వెంకటేశ్వరి, రమణమ్మ, రజని ముఠాగా ఏర్పడ్డారు. తమ ఇళ్ల సమయంలోని వారితో నమ్మకంగా ఉంటూ వారికి వారికి పానీయాలలో సైనైడ్ కలిపి ఇచ్చి హత్య చేసి ఆ తర్వాత శరీరంపై ఉన్న బంగారు ఆభరణాలు చోరీ చేస్తారు. ఈ విధంగా పలువురిని హత్య చేసినట్లు తమ దర్యాప్తులో తేలిందని పోలీసులు చెప్పారు. ముద్దాయిలను కోర్టులో హాజరుపరిచినట్లుగా వివరించారు. ఎవరైనా హత్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ హెచ్చరించారు.
అందరికి గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్. సో మనకి ఒక important case, case more than case ఎప్పుడు మనం ప్రెస్ మీట్ పెట్టినా అదొక అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా ప్రజలకి ఉండాలన్న ఉద్దేశంతో పాటు పెడుతుంటాము. అలాంటి ఒక ఇంపార్టెంట్ కేసు ఇది. ఇది మనకి థర్టీన్ పదిమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జూన్ థర్టీన్త్ మనకి ఎఫ్ఐఆర్ వన్ సెవెంటీ ఫోర్ కిందకి, అంటే అప్పుడు వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసి అంటాము. So death cause not known కిందకి మనం రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది వడ్లమడి విలేజ్ చీబ్రోలు మండల్లో బాడీ దొరికింది మనకి అవుట్స్కట్స్లో. అప్పుడు ఈ కేసుని మనం రిజిస్టర్ చేసి కేసుని మనం ముందుకు తీసుకుని వెళ్ళాము. తర్వాత ఏ క్లూస్ లేదు ఈ కేసులో. బాడీ కూడా almost five days six days అయిపోయింది, కంప్లీట్లీ ప్యూట్రిఫైడ్ అంటారు, కంప్లీట్లీ ప్యూట్రిఫైడ్ అయిపోయింది బాడీ. సో అక్కడ నుంచి మనం ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసాము. ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసిన తర్వాత ఆ రోజు ఆ ప్లేస్కి ఒక ఆటో వచ్చింది. ఆటోతో పాటు ఒక స్కూటీ వచ్చింది. దాంట్లో ముగ్గురు అమ్మాయిలు వచ్చారు, లేడీస్ వచ్చారు అన్నది మనకి క్లూ బ్రేక్ అయింది. దాంట్లో ఆ డెడ్ బాడీ దొరికినది కూడా ఒక లేడీ సంబంధించిన డెడ్ బాడీ. సో కాబట్టి వచ్చిన మూడు లేడీలో ఒకరు డెత్ అక్కడ అయ్యారు, ఇద్దరు వెనక్కి వెళ్ళిపోయారు అనేది మనకి క్లారిటీ వచ్చింది. అలాగా మన ఇన్వెస్టిగేషన్ చేస్తుండగా మునగప్ప రజని ఫార్టీ ఇయర్స్ మనకి యార్ల లింగయ్య కాలనీ, కాటవరం రోడ్డు, తెనాలి. తర్వాత ముడియాల వెంకటేశ్వరి వాళ్ళు థర్టీ టూ ఇయర్స్, వాళ్ళు కూడా తెనాలి. తర్వాత గుంటూరు రమణమ్మ అరవై సంవత్సరాలు, వీళ్ళు ఈ వెంకటేశ్వరికి తల్లి యాక్చువల్లీ. వీళ్ళు ముగ్గురు పాత్రలు దీనిలో ఉన్నట్టు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. మర్డర్ కూడా ఎలాగా చేస్తారంటే బ్రీజర్ అంటారు. బ్రీజర్ అంటే ఆల్కహాల్ కంటెంట్ చాలా తక్కువ ఉంటాయి, ఈవెన్ లేడీస్ కూడా తాగుతుంటారు. దాంట్లో సైనైడ్ని కలిపి అక్కడ ముగ్గురు తాగుతున్నారు. ఆవిడకి ఎవరు అక్కడ చనిపోయారో దానికి బ్రీజర్లో కలిపి సైనైడ్ని కలిపి ఇవ్వడం జరిగింది.
వాళ్ళిద్దరూ ఆవిడ తాగేసి చనిపోయిన తర్వాత ఇద్దరు వదిలేసి వచ్చేస్తారు. అది అవుట్స్కట్స్ కాబట్టి ఎవరు చూడట్లేదు. తర్వాత వాళ్ళ అబ్బాయి మనకి నా తల్లి కనిపించట్లేదు టూ త్రీ డేస్ కానీ చెప్పిన తర్వాత మన మన స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం, దాన్ని బేస్ చేసుకుని ఆ బాడీ దొరకడం, దాన్ని కూడా కనెక్ట్ చేసుకుని మన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఈ సైనైడ్ ఎవరు ఇచ్చారో కృష్ణ అలియాస్ బిల్లా. ఈ సైనైడ్ అనేది మన గోల్డ్ షాప్లో సైనైడ్ వాడుతుంటాము. వాళ్ళు ఈ పం ఈ పంది కుక్కలకి ఎక్కువ అయిపోయింది, దాన్ని కావాలని చెప్పేసి కొంచెం.